ఓం. అందరికీ నమస్తే. ఈరోజు మనకు ప్రమాణములు 8 ప్రమాణములలో రెండవ ప్రమాణము అనుమాన ప్రమాణము. అనుమాన ప్రమాణం గురించి మనం ఇక్కడ సత్యార్థ ప్రకాశంలో మహర్షి దయానంద సరస్వతి తెలుసుకున్నాం, రాశాడు. ఇక్కడ చూడండి, మనము అనుమానము ద్వారా కూడా మనకు జ్ఞానం కలుగుతుంది అనే విషయంగా దీన్ని తెలియజేస్తున్నాడు. న్యాయ దర్శనంలో సూత్రము అత తత్పూర్వకం త్రివిధ అనుమానం పూర్వవచ్చేషవత్ సామాన్యతో దృష్టం చ. ఇది న్యాయదర్శన సూత్రం. అంటే ఇక్కడ మనకు అనుమానం అనేది కూడా మూడు రకాలుగా కలుగుతుంది. ఎలా అనేది చూద్దాం. ప్రత్యక్ష పూర్వకం అనగా ఒక ద్రవ్యం యొక్క ఏదో ఒక భాగము కానీ ఆ ద్రవ్యము సంపూర్ణముగా కానీ ఏదో ఒక కాలమున ఏదేని ఒక ప్రదేశమున ప్రత్యక్షమై ఉండి పిదప దూరము నుండి ఆ ద్రవ్యము ఒక్క ద్రవ్యము యొక్క సహచారి అనగా ఏకదేశము భాగము ప్రత్యక్షమగుట వలన సదృశము అంటే కనపడని అవయవి అనగా ద్రవ్యము యొక్క జ్ఞానము కలిగిన అనుమాన జ్ఞానము అందురు. చూడండి, ఇక్కడ మనం ఎప్పుడో ఒకసారి చూసి ఉంటాం, ఒకటి ఏదో ఒకటి, అది కొంత కానీ పూర్తిగా కానీ చూసి ఉంటాం. అది ఇంకొకసారి మనం ఎక్కడైనా ఒక దూరంగా చూసినప్పుడు ఇది అదేనేమో అనేటటువంటి జ్ఞానము కలగడాన్ని అనుమాన జ్ఞానము అంటారు. దానికి ఉదాహరణ చూడండి. పుత్రుని చూచుట వలన ప్రత్యక్షము వలన తండ్రి జ్ఞానము, అలాగే పర్వతమున ఒక ప్రత్యక్షం వలన అగ్ని జ్ఞానము, లోకమున సుఖదుఖములను చూచినప్పుడు అనుభవం వలన పూర్వజన్మ జ్ఞానము కలుగును. అట్టి జ్ఞానము దేని వలన కలుగునో అది ఏ అనుమాన ప్రమాణము అని చెప్పబడును. చూడండి, ఇక్కడ మనము ఒక పుత్రుడు ఎక్కడైనా ఉన్నాడు అంటే మనకు వెంటనే ఏం కలుగుతుంది? ఈ పుత్రునికి ఓ తండ్రి ఉంటాడు అనే జ్ఞానం కలుగుతుంది. ఎవరికైనా సరే పుత్రుని చూస్తానే తండ్రి జ్ఞానం కలుగుతుంది. కలుగుతుందా లేదా? ఎవరికైనా తండ్రి లేకుండా పుత్రుడు ఉంటాడా ఎక్కడైనా? ఉండడు కదా. అది అనుమానంగా మనం తెలుసుకునేదనమాట. అట్లనే పర్వతమున ఒక ప్రత్యక్షం వలన అగ్ని జ్ఞానము. పర్వతంలో అంటే ఇప్పుడు అక్కడ పొగ వస్తూ ఉంది అంటే అక్కడ అగ్ని ఉంటుంది పర్వతంలో అనే జ్ఞానం. అలాగే లోకంలో మనము సుఖదుఖాలన్నీ చూసినప్పుడు మనకి ఏం కలుగుతుంది? ఈ సుఖదుఖాలు అనేవి చూసినప్పుడు పూర్వజన్మ అనేది ఉన్నది అని మనకు అర్థమవుతుంది, ఆ జ్ఞానం కలుగుతుంది అనుమానంగా, అనుమాన ప్రమాణం వల్ల. ఎట్లా కలుగుతుంది అంటే, ఇప్పుడు ఒక వ్యక్తి బాగా ధనవంతుల ఇంట్లో పుడతాడు.
అదే ఇంకొకరు బాగా నిరుపేద కటిక దరిద్రం ఉన్న ఇంట్లో పుడతాడు. ఈ పుట్టినాంచి వీడికి అన్ని కష్టాలు ఉంటాయి, పుట్టినాంచి వానికి అన్ని సుఖాలు ఉంటాయి. మరి ఈ సుఖ దుఃఖాలు దేనివల్ల కలుగుతున్నాయని మనము విచారణ చేస్తే మనకు అనుమాన ప్రమాణంగా ఏం కలుగుతుంది? పూర్వజన్మ జ్ఞానం కలుగుతుంది. అంటే ఇంతకు ముందు జన్మలలో వీడు ఏదో పుణ్యం చేసి ఉన్నాడు కాబట్టి ధనవంతులలో పుట్టాడు, వీడు పాపాలు చేసినాడు కాబట్టి ఎక్కువ పాపకర్మలు చేసినందువల్ల వీడు దరిద్రుడుగా పుట్టాడు, వీనికి పుణ్యం అనేది తక్కువ ఉంది, వానికి పుణ్యం అనేది ఎక్కువ ఉంది అనేది ఈ సుఖ దుఃఖాల మూలంగా పూర్వజన్మ జ్ఞానం కలుగుతుంది. ఇది దేనివల్ల కలిగింది? పూర్వజన్మ ఉన్నది అనేది అనుమాన ప్రమాణంగా మనకు కలిగింది. ఇక చూడండి, మరి ఈ అనుమాన ప్రమాణము మూడు రకాలు. ఒకటి పూర్వవదను అనుమానము అనగా కారణము. పూర్వవదంటే కార్వవదను అనుమానము అనగా కారణము ప్రత్యక్షం వలన కార్యజ్ఞానము కలుగును. అంటే కారణం అనేది ఉండడం వలన మనకు కార్యజ్ఞానం కలుగుతుంది. ఇది పూర్వవదనం. ఉదాహరణకు మేఘములను చూచుట వలన వర్షము కలుగునను జ్ఞానము కలుగును. వివాహము చూచుట వలన సంతాన ఉత్పత్తి కలుగునని ఊహించు జ్ఞానము. చదువుచున్న విద్యార్థులను చూచుట వలన ఆ విద్యార్థులకు ఆ విద్య రాగలదని నిశ్చయించు జ్ఞానము. ఇది పూర్వవదనుమితి అనుమాన జ్ఞానము అని చెప్పబడును. చూడండి, ఇక్కడ మనకు ఈ అనుమాన జ్ఞానం అనేది కూడా మూడు రకాలుగా కలుగుతుంది. ఎట్లా అంటే, ఇప్పుడు ఒక కారణాన్ని చూస్తానే కార్యము జరుగుతుంది అనేటటువంటి జ్ఞానం కలగడము. దానికి ఇక్కడ మూడు ఉదాహరణలు ఇచ్చాడు. మేఘాలన్నీ వచ్చాయనుకోండి, బాగా నిండుగా మోడాలు ఉన్నాయి, అప్పుడు మనకి ఏం కలుగుతుంది? వర్షం పడుతుంది అనే జ్ఞానం కలుగుతుంది. ఎందుకు? ఆ మేఘాలు చూసినప్పుడు. అది మేఘములనేటివి కారణము, దాని కార్యం ఏంటి? వర్షం పడడము కలుగుతుంది కదా. ఎవరికైనా మోడాలు లేవనుకో, ఎవరు వర్షం పడుతుందని ఎవరు చెప్పరు. అట్లనే ఇద్దరు వివాహం చేసుకున్నారంటేనే మనకు ఏం కలుగుతుంది? వీళ్ళిద్దరూ సంతానము కంటారు అని ఊహ కలుగుతుంది. అది కూడా అనుమాన ప్రమాణంగా మనకు జ్ఞానం కలుగుతుంది. అలాగే విద్యార్థులు బాగా చదువుతున్నారనుకోండి, అప్పుడు మనకేం కలుగుతుంది? ఈ విద్య వీళ్ళకు వస్తుంది అనే జ్ఞానం మనకు కలుగుతుంది. అంటే చదువుతున్నారు అనేది కారణం, విద్య వస్తుందనేది కార్యం. కాబట్టి ఈ జ్ఞానం ఎట్లా కలిగింది? వాళ్ళు చదువుతున్నారు కాబట్టి వాళ్ళకు విద్య వస్తుంది. కాబట్టి ఈ అనుమాన ప్రమాణము ఈ మొదటి కారణము. చూడండి, ఇక్కడ దీన్ని ఏమంటారు? పూర్వ వదనుమితి అనుమాన జ్ఞానము అంటారు. ఇక శేషవదనుమానము అనగా శేషము అంటే కార్యము, ఇక్కడ కార్య ప్రత్యక్షం వలన కలుగు కారణ జ్ఞానము శేషవదు అనుమానం అని చెప్పబడును. అయితే ఇక్కడ ఇది పూర్వవదం అనేది ఒకటి, శేషవదం అనుమానం అనేది రెండు ఒకటి. ఈ రెండు మొదటి అనుమాన ప్రమాణం కింద చెప్పాడు. ఇక్కడ ఉదాహరణ చూడండి. ఎక్కువ అగుచున్నటువంటి నదీ ప్రవాహమును చూచుట వలన నదికి ఎగువ భాగములో ఉన్నటువంటి వర్షము కురిసి ఉండునని ఊహించుట. అంటే ఇక్కడ కార్యమును చూసి కారణమును గుర్తించుట. మొదటిదేంటి? కారణాన్ని చూసి కార్యమును ఊహించారు. ఇప్పుడు ఏంటి? కార్యమును చూసి కారణాన్ని తెలుసుకొనుట. అర్థమవుతుందా? ఇక్కడ ఏం చెప్పాడంటే, ఒక నదిలో ప్రవాహం ఎక్కువైతుందనుకోండి, అప్పుడు మనకేమనిపిస్తుంది? రే పైన వర్షాలు దండిగా పడినాయి, అందుకే ఈ నది ఎక్కువ ప్రవహిస్తూ ఉన్నది అని ఊహించుట. అలాగే పుత్రుని చూచుట వలన కలుగు తండ్రి జ్ఞానము, అనగా ఇతనికి ఒక తండ్రి ఉండునను జ్ఞానము. అలాగే సృష్టిని చూచుట వలన ఈ సృష్టి రూప కార్యమునకు అనాది కారణం ఉపాదాన కారణం ప్రకృతి కలదనియు, అట్లే ఈ సృష్టికి ఒక కర్త ఈశ్వరుడు చేతన నిమిత్త కారణము కలడని జ్ఞానము కలుగును. చూడండి, ఈ విధంగా మనకు ఎన్ని ఉదాహరణలు మహర్షి దయానందుడు ఇస్తున్నాడో చూడండి. అంటే జ్ఞానము ఎన్ని రకాలుగా మనకు కలుగుతుంది అనే విషయంగా చెప్తున్నాడు. ఈ సృష్టిని కూడా చూసినప్పుడు దీనికి ఉపాదాన కారణం ఏదో ఒకటి ఉంటుంది, అలాగే దీన్ని నిర్మించిన వాడు ఒకరు ఉన్నారు అనేటటువంటి జ్ఞానము కలుగును. మనుజులకు కలుగు సుఖదుఖములను చూచుట వలన వారు అంతకు పూర్వము చేసినటువంటి పుణ్యపాపముల జ్ఞానము కలుగును. మరి ఈ జ్ఞానములన్నీ శేష వదనుమాన ప్రమాణము వలననే కలుగును. కాబట్టి ఇక్కడ పూర్వవదన అనుమానము, శేషవద అనుమానము రెండు రకాలుగా మొదటిది చెప్పాడు. ఇక మూడవది చూడండి, సామాన్యతో దృష్టానుమానం. అంటే ఇక్కడ రెండు అనుమానాలు అయిపోయినాయి. ఇప్పుడు మూడవది ఏంటంటే సామాన్యతో దృష్ట అనుమానము. అంటే ఏంటి ఇక్కడ సామాన్యము అంటే సాధర్మ్యము, అనగా సమాన ధర్మము. చూడండి, దాని ప్రత్యక్షం వలన కలుగు జ్ఞానము సామాన్యతో దృష్ట అనుమానమని చెప్పబడును. ఏ రెండు వస్తువులలో ఒకదాని వలన రెండవ దాని జ్ఞానము కలుగునో ఆ రెండు వస్తువులు ఒకదానికి మరి ఒకటి కార్యము గాని కారణము గాని కాకపోయినను వానిలో గల సామాన్యము అంటే సాధర్మ్యము వలన జ్ఞానము కలుగును.
అది సామాన్యతో దృష్ట అనుమాన జ్ఞానమని చెప్పబడును. ఉదాహరణకు ఎవడును నడవక అంటే గమనక్రియ చేయక ఒక స్థలము నుండి మరి ఒక స్థలమునకు పోజాలడు. అట్లే మరి ఒకడును గమనము చేయక నడువక ఎన్నడును స్థానాంతరమునకు మరి ఒక స్థలమునకు పోజాలడు. కాబట్టి ఈ స్థానాంతర స్థితిరూప సామాన్యం వలన గమనాక్రియా జ్ఞానము కలుగును. చూడండి, ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఇది సాధర్మ్యం. అంటే ఒకడు ఎక్కడి నుంచి ఒక ఊరికి పోవాలనుకో, ఆ ఊరికి పోవాలంటే వాడు నడకనో లేదు సైకిలో బండో ఆటో కారో ఏదో ఒక దాంతో పోవాలి. అట్లా పోతేనే అవతలికి పోగలుగుతాడు. అట్లనే అతను పోయాడు, ఇంకొకడు ఎవడొచ్చినా కానీ రెండవ వ్యక్తి ఎవడొచ్చినా అదే పని చేయాల్సిందే, చేస్తేనే అక్కడికి పోతాడు. అంటే ఇది సాధర్మ్యం. ఒకనికి ఒక రకంగా ఇంకొకటి ఇంకొక రకంగా ఉండదు, ఇద్దరికీ ఒకే ధర్మంగా ఉంటుంది. అటువంటి దాన్ని మనం రెండవ వాడు వచ్చినప్పుడు కూడా ఏం ఊహిస్తాం, వీడు కూడా అట్లనే పోవాలా అని మనకు ఆ జ్ఞానం కలుగుతుంది. దాన్ని ఏమంటారు ఇక్కడ? సామాన్యతో దృష్ట అనుమానము అని చెప్పబడును. ఇక అనుమాన శబ్దము యొక్క అర్థము చూడండి. అను అంటే అర్థాత్ ప్రత్యక్షస్య పశ్చాత్ మీయతే జ్ఞాయతే ఏన తదు అనుమానం. ఇది సంస్కృత పదం యొక్క అర్థం. అంటే ఇక్కడ అను అంటే తరువాత, ప్రత్యక్షము తరువాత దేని మూలమున ఊహించి విషయమును తెలిసికొనబడునో అది అనుమాన ప్రమాణము. అంటే ప్రత్యక్షమైన తర్వాత దాన్ని బట్టి ఇంకొక దాన్ని ఊహించుకొని ఆ యొక్క పరాంతిని తెలుసుకోవడం అనేది ఏదైతే ఉందో దానికి అనుమానం అని చెప్పబడును. ప్రత్యక్షమునకు తదుపరి ఉత్పన్నమగునది అనగా ఉదాహరణకు చూడండి, ధూమమును ప్రత్యక్షముగా చూడకున్నా అదృష్టము అంటే కనపడనటువంటి అగ్ని జ్ఞానము కలగదు. ఎక్కడో ఒక దూరంగా పొగ వస్తూ ఉంది, పెద్ద పొగ వస్తూ ఉంది. పొగ వస్తా అంటే మనం ఇక్కడ ఉండి ఆ పొగను చూసి ఏమనుకుంటాం, అక్కడ ఏదో అగ్ని ప్రమాదం సంభవించింది, అగ్ని కాలుతున్నది. ఎందుకు? ఆ పొగ మనకు కనపడింది, అగ్ని కనపడలే. అర్థమవుతుందా? అగ్ని కనపడకుండా మనం అక్కడ అగ్ని ప్రమాదం అనేది జరిగింది, అగ్ని జరుగుతున్నది అనే జ్ఞానం మనకు కలుగుతుంది. దేనివల్ల కలిగింది? పొగను చూసి అగ్ని ప్రమాదం జరిగిందని మనం గుర్తించాం. అట్లా ఈ అనుమాన ప్రమాణం అనేది ఆ విధంగా మనకు ప్రత్యక్షమగును. తరువాత కనపడనటువంటి అగ్ని జ్ఞానం మనకు కలుగుతుంది. మరి ఈ ధూమము అనుమాన ప్రమాణం, అక్కడ అగ్ని ఉన్నదను జ్ఞానము అనుమితి అంటే అనుమాన ప్రమాణం వలన కలిగినటువంటి జ్ఞానము. కాబట్టి ఈ విధంగా కూడా మనము అనుమాన ప్రమాణం వల్ల కూడా మనకు జ్ఞానం కలుగుతుంది అనే విషయంగా మహర్షి దయానంద సరస్వతి ఇది రెండవ ప్రమాణంగా చెప్పాడు. మొట్టమొదటిది ప్రత్యక్ష ప్రమాణము, అంటే మన ఇంద్రియాలతో మనం తెలుసుకునేదాన్ని ప్రత్యక్షము. అలాగే అనుమానం ద్వారా మనము తెలుసుకునేటటువంటి జ్ఞానం ఉందే దానికి అనుమాన ప్రమాణము అంటారు. ఓం తత్సత్.